పదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు శనివారం. ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే కోలార్ టొమాటో మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. కోలార్ టొమాటో మార్కెట్లో ప్రస్తుతం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే మూడు వందల ముప్పై రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఈ మూడు వందల ముప్పై రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే మూడు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా ఈ కోలార్ టొమాటో మార్కెట్లో ప్రస్తుతం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూరు నూట యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా కోలార్ టొమాటో మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం. వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి ఇంకా ఇరవై ముప్పై పెరుగుతుందా ఇంకా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి కోలార్ టొమాటో మార్కెట్లో ఎనిమిది గంటల యాభై నిమిషాల జరిగిన వేలంపాటలో సూపర్ టాప్ అయితే మూడు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్.